అహంకారపూరితంగా ప్రస్తుతం ఏదో ఈ నిమిషానికి మా చేతిలో అధికారం ఉంది కదా మేమే కర్తలం మేమే దర్తలం ఏదైనా చేయగలుగుతాం అనేటువంటి పద్ధతి ప్రజాస్వామ్యానికి స్ఫూర్తి కాదు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు దాన్ని ఎవరు కూడా మెచ్చుకోరు అది ఎందుకు కూడా పనికి రాదు అధ్యక్ష దురదృష్టం ఈరోజు ఏంది అధ్యక్ష మాటలు ఇక కోటలు దాటిపోయి పెద్ద గందరగోళం ఉపన్యాసం వింటే మైకులు వలిపోయి రెండు రెండు గంటలు మూడు మూడు గంటలు భయంకరమైనటువంటి కథ ఏందిరా అని ఎంక మరి చూస్తే నీళ్ళు దిక్కులేవు సాగు నీళ్ళు దిక్కులేవు కరెంటు దిక్కులేవు అంతగా అంతేగా కథ ఏంది మంచి నీళ్ళు ఎక్కడ దిక్కులేవు ఢిల్లీ రాజధానిలో లేవు అధ్యక్ష ఒక్కొక్క మాట అంటే ఓ ఇట్లా పోయి ఇప్పుడు పోయి అన్నట్టు ఉంటుంది మంచి నీళ్ళు ఉండయి కరెంటు ఉండవు సాగునీళ్ళు ఉండయి అది కథ విరసి మన భారతదేశం యొక్క చరిత్ర ఏంటంటే ఇది కథ మినిమం బేసిక్ నీడ్స్ అవి కూడా కావు దాని ఫలితం ఏంది అధ్యక్ష డెబ్బై ఐదు సంవత్సరం ఇన్ని సంపదలు ఉండి ఇన్ని నీళ్లు ఉండి ఇంత భూమి ఉండి ఇంత కనిజ సంపద ఉన్నటువంటి రత్నగర్భ లాంటి దేశంలో ఈవెన్ టుడే అమెరికాలో ఇవలకన్నా పిల్లగానికో అమ్మాయికో గ్రీన్ కార్డు దొరికిందంటే వాళ్ళ తల్లిదండ్రులు ఇక్కడ దావా చేసుకొని పార్టీ ఇస్తారు అధ్యక్ష యు నో మా మై సాన్ కార్డ్ గ్రీన్ కార్డ్ ఇన్ అమెరికా ప్లీజ్ కమ్ టు ద పార్టీ ఇన్ ద ఈవినింగ్ అని సాయంత్రం పిలిచి పార్టీలు ఇస్తాను అంటే ఎక్కడున్నాం మనం నిన్ననే ఫైనాన్స్ సెక్రటరీ గారు మన నరసింహరావు గారు జిఆర్ రెడ్డి గారు మేమంతా కూర్చొని మాట్లాడుతుంటే ఇప్పటికీ ఇరవై లక్షల మంది అధ్యక్ష బీజేపీ అధికారం చేపట్టిన నాటి నుంచి నేటి వరకు ఇరవై లక్షల మంది భారతీయులు మన ఇండియన్ సిటిజన్షిప్ వదిలేసుకున్నారు అధ్యక్ష భారత పౌరసత్వాన్ని వదిలేసుకున్నారు ఎందుకు పోతారా అధ్యక్ష దేశం వదిలిపెట్టి ఉన్న ఊరిని కన్నవారిని వదిలిపెట్టేవాళ్ళని పోతారా చక్కదన ఉంటే ఎవరు దిగిపోవాల్సి వస్తుంది సిటిజన్షిప్ వదులుకునేటువంటి దౌర్భాగ్యమైంది వేరే దేశంలో పౌరసత్వం దొరికితేడప్ప దావతులు చేసుకునే దౌర్భాగ్యమైంది అసలు ఏం జరుగుతుంది దేశం భయంకరమైనటువంటి పరిస్థితి అధ్యక్ష ఈ మధ్య నేను బయట ఒక మాట చెప్తా ఉన్నా తమరు కూడా చూసుకుంటారు పేపర్లలో ఎన్నికలు జరిగినప్పుడు పార్టీలు గెలుతానని నాయకులు గెలుతాను కానీ ప్రజలు ఓడిపోతారు అధ్యక్ష అది దురదృష్టం ఈ దేశం చేస్తున్న దురదృష్టం మోడీ గారు గెలిచారు రెండు వేల పద్నాలుగులో ఎందుకు గెలిచారు కాంగ్రెస్ పనికిరాకుండా అయిపోయింది ప్యారలైజ్ అయిపోయింది మన అయిపోయింది ఏదో ఆ మన్మోహన్ సింగ్ గారు పాపం మంచి వ్యక్తి అనేది బదనాం పెట్టి ఆయన పనిచేసాడు ఎక్కువ చేస్తాడు ప్రచారం తక్కువ చేయలేయన డాండు ఆయన ఒల్లిపెట్టడం చాన చేసి ఆయన పని నేను చెప్తా ఆయన ఏం చేసినాడు మోడీ గారు ఏం చేసినా నాకు అరుణ లెక్క నేను చెప్పాలి చాలా మంది చెప్పారు మోడీ గారికి పని పనిచేసి ఆయన కానీ ఆయన చెప్పుకోలే చేయలేని వీళ్ళు లెక్క చేసి దేశాన్ని నమ్మిచ్చి మేమేందో చేస్తామని చెప్పారు ఆ చరిత్ర నాది కాదు అధ్యక్ష పూజా మెహ్రా అని చెప్పి ఒక వెరీ ఫేమస్ ఎకానమిస్ట్ షీఈ్ ఎ జర్నలిస్ట్ ఆల్సో ద లాస్ట్ డికేడ్ అని చెప్పి ఒక పుస్తకం రాసేద్దు యువ ఎమ్మెల్యేలు రాసుకొని తెప్పించుకొని చదువు చూడండి పూర్తి వాస్తవాలు ఉన్నాయి దీనిలో ద లాస్ట్ డిక్ అంటే పది సంవత్సరాల నరేంద్ర మోడీ గారి మన్మోహన్ సింగ్ గారి యొక్క పరిపాలన ఏం జరిగింది నేను కూడా చెప్తా పుస్తకం పెద్ద కూడా అవుతుంది కానీ వారందరికీ కూడా నేను ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష వారు చెప్పినటువంటి సూచనలు నేను చివరిలో ముగింపులో చెప్తాను ఇక్కడ కొన్ని విషయాలు డెఫినెట్గా చర్చ జరగాల్సి ఉందని చెప్పి నేను భావిస్తున్నా అధ్యక్ష దేశంలో ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి అధ్యక్ష చాలా చిత్ర విచిత్రమైన పోకడలు కూడా కొన్ని చూస్తా ఉన్నాం కొన్ని వింత వింత ధోరణులు కూడా అనేక సందర్భాల్లో ఆర్ కమింగ్ అక్రాస్ అవి ఎట్లెందుకు జరుగుతున్నాయి ఏంది అని ఆలోచించాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంటుంది అధ్యక్ష ప్రక్రియలో ప్రజాస్వామ్య ప్రక్రియలో జాతి నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి ప్రతి వాళ్ళు కూడా దాన్ని తీవ్రంగానే ఆలోచించాలి అని చెప్పి నేను ప్రార్థిస్తా ఉన్నా అధ్యక్ష ఏదో ఆషామాషిగా తోకిత్తా మైకిత్తా పార్టీ ఈ పార్టీ అట్లాంటి ఆ పార్టీ ఇట్లాంటి కాకుండా దేశంలో చెలరేగుతున్నటువంటి ధోరణులు ప్రజల ఆలోచనలు నెరవేర్చుతున్నా నెరవేర్చబడుతున్నా నెరవేర్చబడకుండా మిగిలిపోయిన ప్రజల యొక్క ఆకాంక్షలు ఆశలు మధ్య మధ్యలో చెలరేగేటువంటి ప్రజల యొక్క ఆక్రోశాలు వీటన్నిటి సమాహారంగా డెఫినెట్గా ప్రజా జీవితంలో ఉండేటువంటి వాళ్ళు దీర్ఘమైనటువంటి తీవ్రమైనటువంటి ఆలోచన చర్చ జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది అధ్యక్ష అట్లాంటి చర్చలకు వేదికనే ఈ పవిత్రమైనటువంటి దేవాలయం లాంటి శాసనసభ భావిస్తున్నా అధ్యక్ష శాసనసభలు చట్టసభలు రఘుత్సవ శాత్తు జబలు చేసుకుంటా మాట్లాడు సబ్జెక్ట్స్ పెట్టి ఇంకెందో మాట్లాడు రకరకాల పెడదూరలు కూడా శాసనసభలలో కూడా ఈవెన్ పార్లమెంట్లో కూడా కనపడతా ఉన్నాయి అధ్యక్ష అది బాధాకరం డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర దేశంలో ఈరోజు కూడా ఎందుకు నేను ఆ మాట అంటున్నాడు అధ్యక్ష పిడ ధోరణులు విచిత్రమైన ధోరణులు పక్షపాత వైఖరులు ఎందుకు కనబడవలసి వస్తుంది ఈ దేశంలో ఏం కారణం తీవ్రంగా మనం ఆలోచన చేయాలి విషయంలో అవి మిటిగేట్ కావాలి తాత్కాలికంగా ఉన్నా డెఫినెట్గా దే నీడ్ బి మిటిగేటెడ్ అధ్యక్ష ఇక ఎప్పటి మాదిరిగానే ఇప్పుడు కూడా ఈసారి కూడా కేంద్రం బడ్జెట్ బడ్జెట్లో మనకు చాలా తీవ్రమైన అన్యాయం చేసింది అది నేను చెప్పాల్సిన అవసరం లేదు బడ్జెట్ చదివిన విజ్ఞులందరికీ తెలుసు సింపుల్ అధ్యక్ష తొంభై ఆరు కథలు చెప్పే బదులు దేశంలో నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు ఇస్తే తెలంగాణ రాష్ట్రానికి ఒకటి రాదు ఇదని ఏమనుకోవాలి అధ్యక్ష ప్రజాస్వామ్యమా ఫెడరల్ స్ఫూర్తా దీన్నే ఫెడరల్ అంటారా కోఆపరేటివ్ ఫెడరల్ అంటే ఇదే అనుకోవాలన్నా మళ్ళీ మనం నూట యాభై ఏడు నర్సింగ్ కాలేజీలు మంజూరు చేస్తామని కేంద్రం చెప్తే నూట యాభై ఒక్కటంటే ఒకటి రాదా అధ్యక్ష దేనికి సంకేతం ఇది ఒక తెలంగాణ కాదు ఇట్లా ఎవరి ఎవరి ఏడలు జరిగినా కూడా కరెక్ట్ కాదు ఏ ఒక్క విషయంలో జరిగినా కూడా కరెక్ట్ కాదు ఇప్పుడు మిత్రుడు రాజేందర్ గారు మాట్లాడుతూ వారు అనేక విషయాలు పాయింట్అవుట్ చేశారు కొన్ని బస్సులు రాకపోతే ఎట్లా బాధ ఉంటుంది డైట్ ఛార్జీలు ఎట్లా పిల్లలకు కడమే తినలేకపోతే ఏ బాధ ఉంటుంది డెఫినెట్లీ వి వెల్కమ్ ఇట్ అవి ఉన్నట్టయితే తప్పకుండా దాన్ని సమీక్ష చేయవలసిందే న్యాయం జరగాల్సిన సమస్య ఉంది కాబట్టి వారు చెప్పిండ్రు వరదలు వచ్చినప్పుడు అనూయంగా తార్చేటది గోయిలు పడి నేను అదే ఫైనాన్స్ మినిస్టర్ గారు కూడా పిలిచి మాట్లాను మీరు ఏమైనా ఇచ్చిన రా మనం జరిగినటువంటి వరద నివారణలో అక్కడక్కడ కొంచెం జరిగినాయి కదా పటికర్ గోదావరి ప్రాంతంలో ఇంకేమి ఇవ్వలేదు నివేదికలు రాలేదు వస్తే డెఫినెట్గా ఇస్తామని వారు చెప్తా ఉన్నారు విజన్ కూడా ఉంది బడ్జెట్ కూడా పెట్టుకున్నాం వాటిని పరిశీలించవచ్చు ఎందుకు ఎందుకు వస్తుంది ఆ మాట ఇప్పుడు రాజేంద్ర గారు మాట్లాడు ఇంటి మాట్లాడచ్చు ఎందుకు మాట్లాడతారు బట్ విక్రమార్ గారు కూడా మాట్లాడుకునే విషయాలు చెప్పిండ్రు ఆ ముచ్చలు ఎందుకు చెప్తారు అక్కడ ఉంది కాబట్టి అవసరం ఉంది కాబట్టి ఆ నీడ్ ఫుల్ఫిల్ కావాలని సదుద్దేశంతో చెప్తారు ప్రజల పక్షాన ప్రజల గొంతుగా చెప్తారు అట్టనే ఓ రాష్ట్రం కూడా ఇంత దారుణంగా ఇంకా ఘోరమైందంటే అధ్యక్ష జరగ కూడా అనేటువంటిది సారీ ఇంత ఇంత విశాలమైన భారతదేశంలో ఇంత డెమోక్రసీ మెచ్యూర్ అయిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాల ప్రజాస్వామ్యం ఫరిడవిల్లిన తర్వాత సింపుల్ అధ్యక్ష చాలా సింపుల్ మన ఫైనాన్స్ మినిస్టర్ కూడా చాలాసేపు మాట్లాడి టీవీలో చూసిన నేను ఒక ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది ఒక తెలుసు మన రాష్ట్రం నుంచి విడిపోయినా ఒక నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు మనకు రావాల్సినవి వాళ్ళ ఖాతాలు వేసినారు అధ్యక్ష అవి మాయి మాకి ఇప్పియినా అని అడగబడి ఏడేన్లు అవుతుంది ఏడేండ్ల అధ్యక్ష ఇది బయట చెప్పుకుంటే ఏమంటారు నాకు అర్థం కాదు ప్రపంచ బ్యాంక్ ఇక్కడ మనం కుట్టేలా కొడతారు అటాకాల రాని కూడా రానియరు ఇది కూడా ఇది కూడా సమస్య ఈ దేశంలో మనకు రావాల్సిన వాళ్ళే చెప్తారు మీయే కరెక్ట్ ఆ దేశము కరెక్ట్ చేస్తామని ఏడు సంవత్సరాల నుంచి అడిగి అడిగి అడిగిపోయిన రికార్డులాగా అంటే ఇంత చీప్గా గిట్లా దేశం జరపబడడం అనేది ఇక అది ఏది లేదు కదా అధ్యక్షగా ఇక మన అన్నీ చెప్పిన నేను దానికి చేయదలుచుకోలేదు నేను ఎక్కువ మాట్లాడదుకోలేదు అది ఇక బా గిరిజన యూనివర్సిటీ రాలే ఇది రాలే కథ లేదు ఏది లేదు ఏది లేదు ఏది లేదు ఎట్లా ఉందండి ఇంకా ఉల్టా మేము ఈయ్యం కాక ఈయ్యం ఏం చేస్తారో చేసుకపోయినా వెనకడ కిరణ్ కుమార్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి ఇదే సవాలు నేను నిలబడక నిలబడి మాట్లాడినాను ఇదే రాయేందరు ఇదే హరీష్ వీళ్ళంతా గడబడి చేసి ఆ రోజు మాకు తెలంగాణకు నిధులేవి మాకు అతీది అని గడబడి చేస్తుంటే మీరు ఎక్కదక్క మాట్లాడితే ఒక పైస కూడా పెట్టకపోయినా ఏం చేస్తావు చేసుకోను ఏం చేసుకోవాలి చేసుకుంటే ఇప్పుడు ఎవరికి వచ్చింది అధ్యక్ష ఎవరికి వచ్చింది ఏం చేస్తారు గాడికి వస్తుంది